శ్రీశైలం ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాం. వాటర్ అయితే ఇప్పుడు అప్పుడు అన్ని వాటర్ లేవు, అంటే ఇప్పుడు వేసవికాలం కాబట్టి వాటర్ రావట్లేదు. లైట్గా అక్కడ కింద పడుతున్నాయి చూడండి. జూమ్ చేస్తా ఇప్పుడు, జూమ్ అవుద్ది, ఫ్రంట్ క్యామ్ కాబట్టి జూమ్ అవ్వదు. ఓకే, అది వచ్చేసి పవర్ ప్లాంట్, అది అక్కడ పవర్ తయారవుతుంటుంది ఆ ప్లేస్లో. ఆ పైన చూడండి, అదంతా కూడా అదే. ఇది వచ్చేసి కార్లు వెళ్ళేది, హైదరాబాద్కి వెళ్ళే రూట్ ఇది. హైదరాబాద్ నుంచి వచ్చే రూటు, వెళ్ళే రూట్ ఇది. చూడండి డ్యామ్, శ్రీశైలం డ్యామ్ ఎంత గ్రీనిష్గా ఉన్నాయి, ఎంత మొత్తం గ్రీన్గా ఉన్నాయి వాటర్. అవును, గ్రీన్గానే ఉన్నాయి వాటర్ అంతా. ఈరోజు మేము ఇక్కడికి వచ్చింది మా రాజు గారు అక్కడ ఉన్నాడు, అదిగో రాజు గారు అంటే అతనే. ఇతను వచ్చేసి రాజశేఖర్ గారు కో డైరెక్టరు. తను తను వచ్చేసి మురళి. ఈరోజు శ్రీశైలం రావాలనుకుని సడన్గా నైట్ అనుకొని ఆ దేవుడి దర్శనానికి రావడం జరిగింది ఈరోజు.